PCOD, పీసీఓఎస్కి ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి?
ఓన్లీ పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ ఉంటే దానికోసం ట్రీట్మెంట్ తీసుకోండి. ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ ఉంటే ప్రెగ్నెన్సీ కోసం ట్రీట్మెంట్ తీసుకోండి. వెయిట్ గెయిన్ బాగా ఎక్సెస్ ఉంది అని అంటే మనం హార్మోన్ టెస్ట్లు చేయాల్సి ఉంటుంది. ఆ హార్మోన్ టెస్ట్లు అన్నీ మీకై మీరు చేసుకోకుండా ఒక గైనకాలజిస్ట్ దగ్గరికి వస్తే మేము దానికి సంబంధించిన టెస్టులు చేసి లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అవన్నీ చెప్పి వెయిట్ లాస్ ప్రోగ్రామ్స్ చెప్పి వెయిట్ లాస్ ఒక పద్ధతి ప్రకారంగా చేసుకోవాలి. ఆ తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళ ప్రాబ్లం పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ ఉంటే అది సాల్వ్ అయిపోతుంది ఆటోమేటిక్గా. fertility ప్రాబ్లమ్స్ ఉంటే దాని ప్రకారం ట్రీట్మెంట్ చేస్తాం. సో అండ్ ఏ హార్మోన్ టెస్ట్లు చేయాలి అని అంటే అన్నీ చేసుకోవాల్సిన అవసరం లేదు. జస్ట్ మినిమం ఒక నాలుగు టెస్టులు మాత్రం ఉంటాయి. L H, F S H, testosterone, insulin. So ఇవి అందరికీ చేయాలి అంటే అందరికీ అవసరం లేదు. పీరియడ్స్ ఇర్రెగ్యులారిటీ ఉంటే ఫస్ట్ మేము పీరియడ్స్ రెగ్యులారిటీ కోసం ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. రెగ్యులర్ అయిపోయిన తర్వాత నార్మల్గా కన్సీవ్ అయ్యే వాళ్ళు కూడా ఉంటారు, నార్మల్గా ప్రెగ్నెన్సీ వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. అలా కాకుండా ఒబేసిటీ, వెయిట్ ఎక్కువ ఉండేవాళ్ళు, అబ్నార్మల్ హెయిర్ గ్రోత్ ఇవన్నీ ఉండే వాళ్ళకి హార్మోనల్ టెస్టులు చేసి వాళ్ళకి వెయిట్ లాస్ షెడ్యూల్స్ అవన్నీ ఇచ్చేసి పీరియడ్స్ రెగ్యులారిటీ చేసి ఆ తర్వాత ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం.